వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో నాలుగు వేల ఐదు వందల రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాసుల వారికి కూడా అక్టోబర్ ఒకటవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితుల్లో ఉంటారు, ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఏ మంత్రం చదివితే మంచిది, ఏ దేవతారాధన చేస్తే మంచిది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకర రాశి వారికి సంబంధించి అక్టోబర్ ఒకటో తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క మకర రాశికి సంబంధించిన విషయానికి వస్తే, మకర రాశి అనగానే మనకు బాగా గుర్తొచ్చేది ఏంటంటే ముసలి. ఈ యొక్క ముసలి లక్షణం ఏంటంటే అది నీటిలో ఉన్నంత వరకు చాలా కంఫర్ట్గా ఉంటుంది, వెయ్యి ఏనుగుల బలం. ఒక్కసారి నీటి నుంచి బయటికి వస్తే దాన్ని చాలా రకాలుగా వాడతారు. అయితే ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి వారికి కూడా ఒక మంచి సపోర్ట్ ఇస్తే వాళ్ళు అద్భుతాలు చేస్తారు. వాళ్ళని కనుక ఎవరైనా సరే, ఉదాహరణకు విద్యార్థి దశలో ఉన్న వాళ్ళని ఎవరినైనా సరే బాగా ఎంకరేజ్ చేశారనుకోండి, వాళ్ళు అద్భుతమైనటువంటి విద్యాబుద్ధులు నేర్చుకుంటారు. ఆ తర్వాతకి ఒకవేళ మీరు ఒక గృహస్థ అయ్యి ఉండి, ఒక ఆడవాళ్ళు ఎవరన్నా వర్కింగ్ ఓన్లీ ఇంట్లో ఉండేటువంటి హోమ్ మేకర్ అనుకోండి, మీకు ఏదన్నా మంచి ఒక స్టిచ్చింగ్ ఉంది వచ్చు, మిమ్మల్ని సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తే గ్రాండ్గా పెద్ద బొటిక్ పెట్టి లక్షలు గడించవచ్చు. అయితే మీకు సపోర్ట్ చేసే వాళ్ళు లేకపోతే అలాగే ఒంటింటి కుందేలాగే ఉంటారు. మిమ్మల్ని సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా మీకు అద్భుతాలు ఫ్యూచర్లో చూస్తారు. అది నేను ఉదాహరణకు చెప్పా, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. సో ఇది కూడా ఏంటంటే ఎవరైతే మిమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళు అసలు వదులుకోకండి. అరే ఇదేంటిది, ఈయన ఊరికే ఏదో చెప్తా ఉంటాడు, మన అనవసరంగా ఇవన్నీ ఎందుకు వద్దు అనేటువంటి భావజాలం నుంచి మీరు బయటికి రండి. ఎవరు సపోర్ట్ చేసినా సపోర్ట్ చేసే వాళ్ళకి చాలా దగ్గరగా ఉండే ప్రయత్నం చేయండి. దానివల్ల ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ మకర రాశి వారికి ద్వితీయంలో రాహువు, తృతీయంలో శని. ద్వితీయంలో రాహువు మిమ్మల్ని మొత్తం పూర్తిగా ఇలా ఉన్నవాడిని ఇలా చూపిస్తాడు. అసలు ఏదీ లేదు, మీ పని మీరు చేసుకుంటుంటే అసలు ఆ అబ్బాయి మొన్నొచ్చి ఏం గొడవ ఫంక్షన్లో ఏముండదు. మీరేంటంటే పిల్లలు ఏదైనా అరుస్తుంటే అరే వద్దురా కామ్గా ఉండని చెప్తే ఎవరు నన్ను చెప్పారనుకోండి అలా మాట్లాడతారు. ఇక తృతీయ స్థానంలో శని, వీరి యొక్క రాశ్యాధిపతి అయిన శని తృతీయ స్థానంలో ఉంటే ప్రాపర్ కమ్యూనికేషన్ చేస్తారు. కానీ వీరన్నీ క్లియర్గా చెప్పి అంత బాగుంటుందని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రాపర్ కమ్యూనికేట్ చేసినా వీరిపై బురద జల్లేవారు ఎవరో ఒకరు ఉంటానే ఉంటారు. వాళ్ళ గురించి మీరు అసలు పట్టించుకోకండి. అలాగే ఆరవ స్థానం నందు గురువు. గురువు ఎప్పుడూ కూడా ఏంటంటే సిక్స్త్ హౌస్లో మీకు డిసిప్లిన్డ్గా ఉండాలి, పనులన్నీ కూడా ప్రాపర్గా చేసుకోవాలి, మన పని మనం చేసుకోవాలి, యోగాలు యోగాభ్యాసాలు లాంటివి చేసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా చేస్తు జరిగేటువంటివి. కాబట్టి ఈ మకర రాశి వారికి ఇలా గురువు ఆ రకమైనటువంటి అంటే మంచి అలవాట్లని డిసిప్లిన్ని అలవాటు చేస్తాడు. అలాగే ఎయిత్ హౌస్లో కేతుగ్రహ సంచారం. ఎయిత్ హౌస్లో కేతు ఎప్పుడు కూడా పరివర్తన. అయితే మీరు మారాలి అని అనుకొని మీరు ఏదైనా డిసైడ్ అయిపోయిన తర్వాతకి అక్కడ దాకా వెళ్ళిన తర్వాతకి మీకున్న వర్క్ ప్రెషర్ వల్ల, స్ట్రెస్ వల్ల ఆ టైం కేటాయించలేకపోవడం, ఏదైనా వస్తువులు మర్చిపోవడం, అంటే నాకు ఏది నేను ఏం చేద్దాం అనుకున్న నాకు సపోర్ట్ ఏమి రావట్లేదు అనేటువంటి భావం ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. అలాగే తొమ్మిదవ స్థానంలో ఈ యొక్క శుక్రుడు మరియు సూర్యుడు. తొమ్మిదవ స్థానంలో శుక్రుడు కానీ సూర్యుడు కానీ, సూర్యుడు బాగున్నాడు ఓకే, బాగాలేకుండా ఉండుంటే గనక తండ్రికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టేవి. కానీ ఇప్పుడు సూర్యుడు బాగున్నాడు కాబట్టి ఆ టెన్షన్ లేదు. శుక్రుడు బాగాలేడు కాబట్టి మీ భర్త వాళ్ళ యొక్క, అంటే ఆడవాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక మీ భర్త వారి తండ్రి, లేదా మగవాళ్ళు చూస్తే మీ భార్య యొక్క తండ్రి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని కొంచెం ఏమైనా ఇబ్బంది పెట్టవచ్చు. ఆ పరంగా జాగ్రత్తగా ఉండండి. దశమ స్థానంలో బుధుడు మరియు కుజగ్రహ సంచారం. టెన్త్ హౌస్లో బుధుడు ఎప్పుడూ కూడా మంచి ప్రయోజనకరమైనటువంటి వ్యాపార లాభాలు ఇస్తాడు. కానీ ఆ డబ్బు తీసుకెళ్లి భూమిపై ఇన్వెస్ట్ చేయడం మాత్రం ఈ టైం అంత కరెక్ట్ కాదు. రైతులు కానీ చేతి వృత్తులు కుల వృత్తులు చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎవరైతే ఈ యొక్క డీటెయిల్స్ పెడతారో వాళ్ళకి అరవై పేజీల్లో జాతకం పంపించి డీటెయిల్గా జాతకం గురించి మాట్లాడడం కూడా జరుగుతుంది. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు గోచార రీత్యా మనము అందరికీ సంబంధించి గ్రహ సంచారాన్ని బట్టి ఎలాంటి పరిస్థితులు ఉంటాయనే విషయాన్ని తెలుసుకున్నాం. సాధారణంగా ఏంటంటే మనల్ని కాంటాక్ట్ చేసి మెసేజ్ పెట్టి అడుగుతున్నటువంటి కొన్ని క్వశ్చన్స్, పోయిన వారము అంతకు ముందు నెలలో ఒక వీడియో చేశాం, దాంట్లో పితృదోషాలకు సంబంధించి కూడా చెప్పడం జరిగింది. అసలు ఎవరికి పితృదోషాలు ఉంటాయని చాలామందికి అనుమానాలు ఉంటాయి. ఎవరైనా సరే ఇంట్లో అరవై సంవత్సరాలు నిండకుండానే చనిపోతూ ఉన్నారు అలాగే అనుకోండి, అదొకటి కారణం పితృదోషాలకి. ఎవరైనా సరే పిల్లలకు కంటిన్యూగా లేట్ మ్యారేజెస్ అవుతున్నాయి, అది పితృదోషాలకు కారణం. పెళ్ళిళ్ళు అవుతున్నాయి, పుట్టే పిల్లలు అసలు పుట్టట్లేదు, పుట్టినా కానీ అంగవైకల్యంతో కానీ ఆటిజంతో కానీ పుడుతున్నారు అనుకోండి, అది కూడా పితృదోషాల్లో కారణమే. భ్రూణ హత్య చేస్తే కూడా పితృదోషమే. నాకు ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు, పిల్లల్ని పెంచేటువంటి ఉద్దేశం లేదు అనుకొని ఎవరైనా సరే ఈ యొక్క అబార్షన్స్ చేయించుకుంటే అది కూడా పితృదోషమే. ఇవాళ రేపు ఏంటంటే లివింగ్ రిలేషన్షిప్లో ఉండి ఒక అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలి, ఒక అబ్బాయిని నేను పెళ్లి చేసుకోవాలి అనుకోవడము, వాళ్ళ మనస్సును చాలా కఠినంగా బాధ పెట్టడము, తిట్టడము, కొట్టడం లాంటివి చేస్తే అప్పుడు ఖచ్చితంగా స్త్రీ దోషం అనేటువంటిది వస్తుంది, స్త్రీ శాపం అనేది వస్తుంది. అది కూడా ఈ పితృదోషాలకు వర్తిస్తూ ఉంది. అలాగే మాతృదోషం ఉంటుందా? అది ఎలా ఉంటుంది? తల్లి యొక్క మాతృశాపం ఎలా పెడుతుందని అంటారు. తల్లి శాపం పెట్టకపోయినా కన్న తల్లిని సరిగ్గా చూసుకోకుండా తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్స్లో వేసిన వారికి కూడా ఈ యొక్క మాతృశాపం లభిస్తుంది. ఇలాంటి వాటన్నిటికీ కూడా గోకర్ణ క్షేత్రంలో విశేషంగా తొమ్మిది రకాలైనటువంటి పూజలతోని ఈ యొక్క దోషములన్నీ తీసేస్తారు. అందులో భాగంగా సంకల్పము, గణపతి పూజ, అలాగే వసు రుద్ర ఆదిత్య ప్రేత ఆవాహన, ఆ తర్వాతకి మోక్షనారాయణ హోమము, మోక్షనారాయణ బలి పూజ, త్రిపిండి శార్దము, పంచమ పిండాలు, దశమ పిండాలు, అలాగే ఈ యొక్క ప్రాయశ్చిత్త తిలా హోమము, సముద్ర స్నానము, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇలా ఇవన్నీ కూడా చేయడం వలన ఆ దోషం అనేటువంటిది పోతుంది. ఎవరైతే ఈ దోషాలతోని బాధపడుతూ ఉన్నారు, ఇంకా నేను చాలా ఉన్నాయి, దాంట్లో కొన్ని మాత్రమే చెప్పాను. ఆసక్తి కలవారు కాంటాక్ట్ చేయొచ్చు. వారు గోకర్ణ క్షేత్రానికి వచ్చినప్పటి నుండి వారికి ఫుడ్, అకామిడేషన్, పూజ అంతా కూడా మేమే దగ్గరుండి చూసుకోవడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పుడు మనం వీడియో స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, ఎవరైనా రుణదోష బాధలున్నా ఇంకా ఏవైనా సరే ఆరోగ్య సమస్యలు ఉంటే ఏ మంత్రం చదివితే మంచిది అని ఆ మంత్రాలు ఇక్కడ పెట్టడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశకాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. మరొకసారి మంత్రం చెప్తున్నాను, బాగా వినండి. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశకాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. అలాగే ఎవరికైనా రుణ బాధలు విపరీతంగా మనకి ఇవాళ రేపు ఏంటంటే అప్పులు చేయాల్సి వస్తుంది, ఆ అప్పుల బాధ తీరాలి అని అంటే ఈ మంత్రం ఆరోగ్యం బాగాలేనటువంటి వాళ్ళు నిత్యము కూడా ఇరవై ఒక్కసార్లు మీరు బయటికి వెళ్ళేటప్పుడు తులసి దళాలు నీళ్ళలో వేసుకొని మంత్రం చదివి, మంత్రం చదివిన తర్వాతకి ఆ నీళ్ళని తీసి ఇంకొక ప్లేట్లోకి తత్సద్ బ్రహ్మార్పణమస్తు అని విడిచిపెట్టి ఆ తీర్థంగా తాగాలి. అలా తాగడం వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి పోతాయి. మీకు పంచ తులసి అని ఉంటుంది, అది కూడా వాటర్లో వేసుకొని పరిగడుపుని తాగడం వల్ల కూడా చాలా మంచిది. గోపంచకం కూడా ప్యూర్గా పట్టుకొని వచ్చి బెల్లం వేసి మరగబెట్టి తాగితే ఏ రోగాలు రావండి. ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వారికి అత్యంత శ్రేష్టమైనటువంటి మందది. అలాగే రుణబాధలు పోవాలి అంటే ఓం శ్రీం గం రుణహర్తయే గం శ్రీం ఓం గణపతయే నమః.
గణపతి విశేషంగా రుణమోచ గణపతి అని కాశీలో కూడా పరమశివుడి చుట్టూ ఉన్నటువంటి గణపతులలో ఒక గణపతి రుణ విమోచన గణపతి. అప్పులు తీరాలంటే ఆయనకు పూజ చేస్తే మంచిది. ఆయన యొక్క మంత్రమే ఇది. ఈ మంత్రం కూడా రోజుకు ఇరవై ఒకటి నుండి నూట ఎనిమిది సార్లు మీ శక్తి కొలది చేసి తత్సత్ బ్రహ్మార్పణమస్తు నీళ్లు తీసి పక్కన వేసి ఆ నీళ్లు తాగండి. ఆ మంత్రం ఏమిటో చూడండి. ఓం శ్రీం గం రుణహర్తయే గం శ్రీం ఓం గణపతయే నమః. ఈ మంత్రం చదవడం వల్ల విశేషంగా రుణ బాధలన్నీ కూడా పోతాయి. అయితే మేము జాతకానికి సంబంధించి గోచారరీత్యా మాత్రమే అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. విశేషంగా ఎవరికి వాళ్ళకు పర్సనల్ జాతకం తెలుసుకోవాలని ఉంటుంది. ఆ జాతకం తెలుసుకోవడానికి మీ పేరు ఖచ్చితంగా ఉండాలి. మీ date of birth, time, place మాకు పంపిస్తే డీటెయిల్డ్గా జాతకం గురించి మాట్లాడడం జరుగుతుంది. అయితే మేము జాతకం రాయడానికి గాను మాకు ఖచ్చితంగా మూడు గంటల సమయం పడుతుంది. చాలామంది ఇవాళ ఇచ్చి మళ్ళీ మూడు గంటల్లో ఫోన్ చేస్తారు. ఇప్పటి వరకు ఎంతోమంది జాతక సంబంధితమైనటువంటి కాల్స్ తీసుకొని ఉంటాం కాబట్టి కొంచెం ఆలస్యం కావచ్చు. కొంచెం ఓపిక పడితే ఖచ్చితంగా జాతకాలు డీటెయిల్డ్గా మీకు అందించడం జరుగుతుంది. దీనికి గాను నేను ఛార్జ్ చేయడం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఒక పీడిఎఫ్ మీకు డీటెయిల్డ్గా పంపిస్తాను. అలాగే ఈ జాతక దోషములన్నిటితో పాటుగా ఇంకా ఏవైనా సరే కొంతమంది ఆఫీసులకు వెళ్తూ ఉంటారు, బయట పొలం పనులకు వెళ్తూ ఉంటారు. ఏవైనా సరే అంటే మన ఛానల్లో నా వీడియోస్ ఎక్కువగా చూసేటువంటి వాళ్ళు దిగువ మధ్యతరగతి కుటుంబీకులు ఉన్నారు కాబట్టి ఎవరైతే డబ్బులు వెచ్చించి జాతకం చెప్పించుకుంటారో జ్వాలాముఖి మాల ఇవ్వడం జరుగుతుంది. జ్వాలాముఖి అనంటే అగ్నిపర్వతం పగిలి బయటికి వచ్చినటువంటి లావా ఏదైతే ఉందో రాళ్ళ మీద పడ్డ తర్వాతకి దాన్ని కార్వింగ్ చేసి చేస్తారనమాట. అది విశేషమైనటువంటి శక్తి కలది. దానికి అంటు ముట్టు శౌచం ఏమీ ఉండదు కాబట్టి సాధారణంగా కూడా వేసుకోవచ్చు. ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వాళ్ళకి ఆ జ్వాలాముఖి మాల కూడా ఇవ్వడం జరుగుతుంది. సాధారణంగా ఆ మాల ఒక్కటే నేను కొనడమే పదకొండు వందల రూపాయలు పెట్టి కొంటాను. ఎందుకు అనంటే ప్రత్యేకంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఏదో నాకు తోచిన సహాయం చేయాలని నేను ఇది చేయడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.